నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం ఏపీలో రాజకీయ విమర్శలు దిగజారిపోయాయని చెప్పి అనుకోవాలా. అన్ని పార్టీలు, ఒక పార్టీ అని కాదు, సాంప్రదాయాలకి సంస్కారానికి అడ్డు వచ్చేలా విమర్శలు ఉంటున్నాయి. ఈ సమాజానికి రాజకీయ పార్టీలు ఏం చెప్పదలుచుకున్నాయి? ప్రజలకి ఆ పార్టీ ఏం చేస్తుందో అధికారంలోకి వస్తే చెప్పుకుంటే ప్రజలు ఓట్లు వేయటమా, ఏం చేయాలనేది ఆలోచిస్తారు. కానీ మరి రాజకీయ పార్టీలు ఒకరిపై ఒకరు, పవన్ కళ్యాణ్ గారు చాలా అగ్రెసివ్గా మాట్లాడతారు. ఆయన ఎక్కడ బహిరంగ సభ జరిగినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చాలా అగ్రెసివ్గా మాట్లాడటం, ఒక ముఖ్యమంత్రి స్థాయిని కూడా మర్చిపోయి ఏకవచనంతో పిలవడం, రాజకీయాల్లో హోందాతనం ఉండాలనేది చట్టాలు చెప్తున్నాయి, రాజ్యాంగం చెప్తుంది. అదేవిధంగా చంద్రబాబు గారు కూడా చాలా అగ్రెసివ్గా, ఆయన కూడా సీనియర్, 40 సంవత్సరాలు రాజకీయ ఇండస్ట్రీ కలిగిన చంద్రబాబు గారు కూడా అధికారమే లక్ష్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు వర్షం కురిపిస్తారు. రాక్షసుడు, ఇంకా రకరకాల సైకో అని ఈ పదాలు గతంలో ఎప్పుడు ఉండే కాదు. మరి ఇప్పుడే రాజకీయపరమైన అధికార దాహం, రాజకీయ పార్టీలకు ఆ దాహం ఉన్నప్పుడే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి ఉంటుంది. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా విమర్శలు సాహిత్యంగానే చేస్తున్నారు తప్ప ఏకవచన పదం కానీ, లేదంటే ఒక నాయకుడిని లేకపోతే ఒకరిని ఏకవచనంగా పిలిచే పరిస్థితి లేదు. విమర్శ ఆ పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఆయన టైంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తానంటున్నారు. ప్రజలు నమ్మొచ్చా? ఇలాంటి మాయ మాటలు నమ్మొచ్చా? టీడీపీ కూటమి చెప్పే మోసపు మాటలు నమ్మొద్దు అనేది కామన్గా ఏ పార్టీ అని చెప్పుకోవాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఇష్టానుసారంగా ఒక రకరకాల కొత్త పేర్లు పెట్టి ఫ్యాక్షనిస్ట్ అంటాం, ఇవన్నీ ఈ రాజకీయ పరంగా మాట్లాడాల్సిన సీనియర్ నాయకులు మాట్లాడే విషయాలు కాదు. పరిపక్వత రాజకీయాల్లో అవసరం. రాజకీయ నాయకులకి ఎక్కడ కూడా నోరు అదుపులో ఉండదంటారు. కానీ మరి అధికారం కోసం అదుపులో పెట్టుకోవాలి, ప్రజల్ని తమ వైపు తిప్పుకోవాలి. ఏ పార్టీ అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా. మరి ఈ నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు కొంత హోందాతనాన్ని వ్యవహరిస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు అంటారా, ప్రజలు ఎవరికి ఓటేస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి అధికారం కోసం పార్టీ అధినేతలు దిగజారిపోయి ఇష్టానుసారంగా మాట్లాడి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా రాజకీయ పార్టీలు మాట్లాడితే ఈ సమాజం ఏమనుకుంటుంది? ఈ సమాజంలో ఉన్న రాజకీయ విఘ్నులు, మేధావులు ఏమని అర్థం చేసుకుంటారు?
ఇదేనా ఈ రాజకీయ పార్టీల సంస్కృతి అనే విమర్శలు బయటకు వస్తున్నాయి. కాబట్టి ఎన్నికల ప్రచార సభలు భారీగా జరుగుతున్నాయి కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో నాయకులు కూడా కొంత సంయమనంతో వ్యవహరించి విమర్శలు చేయాలి. అది సద్విమర్శలుగా ఉండాలి తప్ప అది మరీ ఏకవచనం కానీ లేదంటే ఒక వ్యక్తిని అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం ఏ పార్టీకి మంచిది కాదు. ఒక పార్టీకే కాదు, ఏ పార్టీ కూడా మంచిది కాదు. రాజకీయ పార్టీలు అందరూ కూడా అనుభవం ఉన్న నాయకులే, అధినేతలే. మరి ఆ విధంగా రాజకీయాల్లో ఉంటే, రాజకీయ సభలో మాట్లాడితే ప్రజలు కూడా హర్షిస్తారు. ఓట్లు కూడా ఎవరికి వేయాలనేది వాళ్ళ ఇష్టం కాబట్టి అధికారం ఎవరికి వస్తుంది అనేది క్లారిటీ ప్రజల్లోనే ఉంది కాబట్టి ఓటర్లకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా రాజకీయ పార్టీలు ఎవరిస్తే బాగుంటుంది అనేది ప్రజా అభిప్రాయం, రాజకీయ మేధావుల యొక్క అభిప్రాయం ఇది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.